బజరంగ్ పునియా కష్టాలు, విజయాలు మరియు క్రీడా ప్రపంచంలో పోరాటం. Hi friends, welcome to Kick Media YouTube channel. భారత రెజ్లర్ బజరంగ్ పునియా ప్రస్తుతం రాజకీయ రంగంలోకి అడుగుపెట్టడం, అలాగే కాంగ్రెస్లో చేరడం అనేది దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రముఖ రెజ్లర్లు వినేష్ ఫోగాట్, బజరంగ్ పునియా కాంగ్రెస్లో చేరడం వారి ప్రజాసేవ పట్ల ఉన్న అభిరుచిని ప్రతిబింబిస్తుంది. ఆల్ ఇండియా కిసాన్ congress వర్కింగ్ ప్రెసిడెంట్గా నియామకం. తాజాగా Bajrang Punia all Indian Kisan Congress working ప్రెసిడెంట్గా నియమితులయ్యారు. ఇది congress పార్టీ మీద బజరంగ్ పునియాకు ఉన్న నమ్మకాన్ని తెలియజేస్తుంది. రైతాంగ సమస్యలు, కిసాన్ ఉద్యమాలకు బలమైన మద్దతుగా నిలుస్తూ తన వాణిజ్య జీవితానుభవాన్ని ప్రజాసేవలో వినియోగించుకోవాలని భావిస్తున్నాడు. బజరంగ్ పునియా జీవిత కథ. హర్యానాకు చెందిన బజరంగ్ పునియా 65 కిలోల బరువు విభాగంలో రెండవ ర్యాంకులో నిలుస్తున్నాడు. ఝాజ్జర్ జిల్లాలోని కుదాన్ గ్రామంలో 26 ఫిబ్రవరి 1994న జన్మించిన బజరంగ్ చిన్నప్పటి నుంచే కుస్తీ పట్ల ఆసక్తి పెంచుకున్నాడు. 7 సంవత్సరాల వయసులోనే కుస్తీని అభ్యసించడం ప్రారంభించిన బజరంగ్ తన తండ్రి బాటలో నడిచాడు. టోక్యో olympics లో ఘనతలు. 2020 టోక్యో olympics లో 65 కిలోల విభాగంలో కాంస్య పతకాన్ని సాధించి బజరంగ్ పునియా అంతర్జాతీయంగా గుర్తింపు పొందాడు. ప్రపంచ wrestling ఛాంపియన్షిప్లో 3 పతకాలు గెలుచుకున్న ఏకైక భారతీయ రెజ్లర్గా నిలిచాడు. ఈ విజయం ద్వారా భారత క్రీడారంగంలో తనదైన ముద్ర వేశాడు. ఇండియన్ రైల్వేస్ ఉద్యోగాన్ని వదిలి రాజకీయ ప్రవేశం. ఇండియన్ రైల్వేస్ ఉద్యోగాన్ని వదిలి congress పార్టీలో చేరడం ఆయన ప్రజాసేవ పట్ల ఉన్న ప్రేమను తెలియజేస్తుంది. తన క్రీడా కెరీర్నే కాకుండా రాజకీయం ద్వారా కూడా సామాన్య ప్రజల కష్టసుఖాలు తెలుసుకొని సహాయం చేయాలనే కాంక్షతో ముందుకు సాగుతున్నాడు. బజరంగ్ పునియా కాంగ్రెస్లో చేరడంతో ప్రజలకు, ముఖ్యంగా యువతకు ఆయన ఒక స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. తన ప్రతిభతో మాత్రమే కాకుండా ప్రజాసేవ పట్ల ఉన్న నిబద్ధతతో బజరంగ్ రాజకీయ రంగంలోనూ కొత్త అధ్యాయం రాయడానికి సిద్ధమయ్యాడు.
బజరంగ్ పునియా పేరు భారత కుస్తీ ప్రపంచంలో గర్వించదగ్గ పేరు. అతని శక్తి, పట్టుదల, కృషి, విజయం అనేవి భారతీయ కుస్తీ స్థాయిని ప్రపంచ స్థాయిలో నిలిపాయి. కేవలం కుస్తీలోనే కాకుండా బజరంగ్ పునియా తన ప్రజాసేవ పట్ల ఉన్న అభిరుచితో రాజకీయ రంగంలో అడుగుపెట్టి మరొక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించారు. ఇప్పటి వరకు 6 వారాల పాటు స్వర్ణ పతాకాలు, బ్రాంజు పతాకాలు సొంతం చేసుకున్న ఈ కుస్తీ వీరుడు ఇప్పుడు ప్రజల హృదయాలను గెలుచుకునే క్రమంలో ఉన్నాడు. బాల్యం, కుటుంబ నేపథ్యం, విద్య. 26 ఫిబ్రవరి 1994న హర్యానాలోని ఝజ్జర్ జిల్లాలో కుదాన్ గ్రామంలో జన్మించిన బజరంగ్ పునియా ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించాడు. అతని తండ్రి ఒక రెజ్లర్ కాగా చిన్ననాటి నుంచే బజరంగ్ తన తండ్రిని ఆదర్శంగా తీసుకొని కుస్తీ పట్ల ఆసక్తి పెంచుకున్నాడు. బజరంగ్ చిన్నతనం నుంచే కుస్తీలో పేరు తెచ్చుకోవాలని ఆశపడ్డాడు. పాఠశాల విద్యను పూర్తి చేసిన తరువాత తన శ్రద్ధ అంతా కుస్తీ శిక్షణ మీదే కేంద్రీకరించుకున్నాడు. కుస్తీ పట్ల తొలి ఆసక్తి, శిక్షణ ప్రాధాన్యం. 7 సంవత్సరాల వయసులోనే కుస్తీ పట్ల బజరంగ్ పునియాకు ఆసక్తి ఏర్పడింది. ఈ వయసులోనే అతను వేదిక మీదకు అడుగుపెట్టడం ప్రారంభించాడు. తన ఊరి వద్దకు సమీపంలోని ఆకడాలలో శిక్షణ తీసుకుంటూ తన ప్రతిభను నిరూపించుకోవాలనే తపనతో ముందుకు సాగాడు. నాణ్యమైన శిక్షణకు భయపడి రాత్రింబవళ్ళు కష్టపడటమే కాదు, అతను జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనపరచడానికి సిద్ధమయ్యాడు. హర్యానా, పంజాబ్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో ప్రఖ్యాత wrestling గురువుల వద్ద శిక్షణ తీసుకొని ప్రపంచ కుస్తీకి తనను తాను సిద్ధం చేసుకున్నాడు. కుస్తీ రంగంలో కీర్తి. బజరంగ్ పునియా ప్రపంచంలోని ప్రఖ్యాత రెజ్లర్లలో ఒకరిగా నిలిచారు. భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా తన ప్రతిభను చాటుతూ అనేక పతకాలు గెలిచారు. అతని విజయాల గురించి మరింత వివరంగా పరిశీలిస్తే, ఆసియా క్రీడలు 2014లో ఇంచియన్ ఆసియా గేమ్స్లో రజత పతకంతో తన ప్రతిభను చాటిన బజరంగ్ 2018లో జకర్తా ఆసియా గేమ్స్లో స్వర్ణ పతాకాన్ని గెలుచుకోవడం ద్వారా తనకు ప్రత్యేక స్థానాన్ని సంపాదించాడు. ఈ విజయాలు అతనికి భవిష్యత్తులో మరింత విజయాలను సాధించడానికి ప్రేరణగా నిలిచాయి.
ప్రపంచ wrestling ఛాంపియన్షిప్ 2013లో మొదటిసారిగా ఈ ఛాంపియన్షిప్లో పాల్గొని మెడల్స్ గెలుచుకున్న బజరంగ్ 2018, 2019లో కూడా మెడల్స్ సాధించాడు. ఈ విజయం ద్వారా అతను ప్రపంచ స్థాయిలో తనదైన ముద్ర వేశాడు. ప్రపంచ wrestling ఛాంపియన్షిప్లో 3 మెడల్స్ గెలుచుకున్న ఏకైక భారతీయ రెజ్లర్గా ఆయన చరిత్ర సృష్టించాడు. టోక్యో olympics లో విజయం. 2020 tokyoolympics లో 65 కిలోల విభాగంలో పోటీ పడుతూ కాంస్య పతాకాన్ని గెలుచుకున్న బజరంగ్ పునియా దేశానికి మరో ఒలింపిక్ మెడల్ అందించాడు. ఒలింపిక్ మెడల్తో అతను భారత కుస్తీ ప్రపంచంలో మరింత ప్రాచుర్యం పొందాడు. కష్టమైన శిక్షణా పద్ధతులు, వ్యాయామం, ఆహార నియమాలు. బజరంగ్ పునియాకు శిక్షణ మీద ఎంతో కఠినమైన నిబద్ధత ఉంది. ప్రతిరోజు ఉదయం 5 గంటలకు లేచి కనీసం 8 గంటల పాటు వ్యాయామం, శిక్షణ చేస్తాడు. దానికి తోడు అతను సరైన ప్రోటీన్లు, విటమిన్లు తీసుకోవడం ద్వారా శరీరాన్ని కుస్తీకి అనుకూలంగా మలుచుకుంటాడు. హర్యానా, పంజాబ్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో ప్రముఖ కోచ్లతో శిక్షణ తీసుకుంటూ క్రీడా రంగంలో తన మేధస్సును, శక్తిని ప్రదర్శించడం అతని ప్రత్యేకత. ప్రజాసేవ పట్ల బజరంగ్ పునియా ఆసక్తి. కేవలం కుస్తీలో మాత్రమే కాదు, బజరంగ్ పునియాకు సామాజిక సేవ పట్ల ఉన్న మమకారం కూడా ఎంతో ఎక్కువ. ప్రజలకు సేవ చేయడం ద్వారా తన జీవితంలో పరిపూర్ణత కలిగించాలనే ఆత్మవిశ్వాసంతో రాజకీయ రంగ ప్రవేశం చేయాలని నిర్ణయించుకున్నాడు. భారతదేశంలో జరిగిన కిసాన్ ఉద్యమాలకు మద్దతు తెలిపి రైతుల కష్టాలు తీర్చేందుకు కృషి చేయాలనే సంకల్పంతో ముందుకు సాగాడు. congress పార్టీలో చేరి రైతుల సమస్యలను అర్థం చేసుకొని వారికి మద్దతు ఇవ్వాలనుకున్నాడు. congress పార్టీలో చేరిక, రాజకీయ రంగంలో ప్రస్థానం. హర్యానా అసెంబ్లీ ఎన్నికల సమయంలో బజరంగ్ పునియా తన ప్రజాసేవకు తగిన వేదికగా congress ను ఎంచుకున్నాడు. అతను ప్రజల మధ్య సామాన్యుడుగానే కాక రైతుల సమస్యలు, రైతాంగం పట్ల ఉన్న ప్రేమను congress లో వేదికగా మారుస్తూ ముందుకు సాగుతున్నాడు. ఆల్ ఇండియా కిసాన్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితులైన అతను రైతాంగం కోసం కృషి చేస్తూ సమాజ సేవను మరింత ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో ఉన్నాడు. బజరంగ్ పునియాకి రాజకీయాల్లో ఉన్న ఆశయం. రాజకీయ రంగంలోకి వచ్చిన తర్వాత కూడా తన కుస్తీ మార్గదర్శకత్వాన్ని కోల్పోకుండా యువతకు స్ఫూర్తిగా నిలవాలని బజరంగ్ అనుకుంటున్నాడు. తను పోరాడిన విధంగా దేశ ప్రజల కష్టాలను కూడా అర్థం చేసుకొని వారికి సహాయపడేందుకు తన జీవితాన్ని అంకితం చేయాలనే ఆంక్షతో ఉన్నాడు. ముఖ్యంగా యువతకు మార్గదర్శకుడిగా నిలిచి కుస్తీ ప్రపంచంలో మాత్రమే కాకుండా సామాజిక సేవలో కూడా ముందుకు సాగాలనే సంకల్పంతో ఉన్నాడు. తుది సంకల్పం. బజరంగ్ పునియాకు వచ్చిన ప్రతి పోటీ, ప్రతి కష్టం, ప్రతి విజయంతో అతను ఒక నిబద్ధత, ఒక లక్ష్యంతో ముందుకు సాగాడు. అతని జీవితం ప్రతి ఒక్కరికి సూచనగా నిలవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.